హలో ఫ్రెండ్స్, ఈ ప్లేస్ మన అమలాపురంలోని గారపాటి స్ట్రీట్ అనమాట. ఈ స్ట్రీట్లో శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయం అనేది ఉంది. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఇప్పుడు నవరాత్రులు వస్తున్నాయి కదా, 9 డేస్ కూడా ప్రత్యేక పూజలు చేస్తారు. మార్నింగ్, ఈవినింగ్ పూజలు అనేవి చేస్తారు. కుంకుమార్చనలు చేస్తారు. ఈ పూజలో ఎవరైనా కూర్చుని చేసుకోవచ్చు పూజ అనేది. నెక్స్ట్ పౌర్ణమి పూజలని ఇలా ప్రత్యేక పూజలు అనేవి చేస్తుంటారు ఈ గుడిలో. నెక్స్ట్ ఇప్పుడు రేపటి నుంచి నవరాత్రి స్టార్ట్ అవుతుంది కదా, రేపు మార్నింగ్ అయితే కాలువ దగ్గరికి పల్లకిలో అమ్మవారిని తీసుకెళ్ళి అక్కడ స్నానం చేయించేసి తీసుకొస్తారు. తర్వాత 9 గంటలకి కుంకుమార్చన అనేది స్టార్ట్ చేస్తారు. ఇంకా ఈ అమ్మవారి గురించి మీకు ఇంకా నెక్స్ట్ వీడియోస్లో మీకు చెప్తాను. ప్రజెంట్ అయితే ఈ వీడియో చూసి లైక్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.